Hello అందరికీ, బాగున్నారా? సో ఇవాళ వీడియో ఏంటంటే ఎగ్ అండ్ చికెన్ ఫ్రై. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మీరైతే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చికెన్ అండ్ ఎగ్ ఫ్రై కావాల్సిన ingredients: half kilo chicken, 4 boiled eggs ఘాట్లు పెట్టేసుకున్నాను. అలాగే 3 పెద్ద ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసుకున్న చిన్న చిన్నగా, 4 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, హాఫ్ లెమన్, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ చూపించలేదు, మర్చిపోయాను. ఇది డీప్ ఫ్రై, బట్ రైస్లో కూడా చాలా గ్రేవీ వస్తుంది. ఎందుకంటే ఆనియన్స్ కొంచెం బాగానే వేస్తున్నాం కాబట్టి కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పెనం పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసేసుకుందాం. ఆనియన్స్ పచ్చిమిర్చి వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆనియన్స్తో పాటు సాల్ట్ వేసి ఫ్రై చేయడం వల్ల కొంచెం టేస్ట్ వస్తుంది కర్రీకి. సో ఇందాక నేను చూపించాను కదా కరివేపాకు, అందులోన కొంచెం కరివేపాకు ఇప్పుడే యాడ్ చేసేసుకుంటాను. మొత్తం కాదు, కొంచెం అలాగే ఉంచుకొని కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఇంకా పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసేయాలి. పసుపు కొంచెం ఎక్కువ వేయండి, చికెన్ కర్రీ కదా, నీచు వాసన అంటారు కదా, ఆ స్మెల్ రాదు. ఇంకా అలాగే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. అప్పటికి ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతాయి.
ఎగ్స్ని ఫ్రై చేసి తీసేసుకోవాలి.
ఆనియన్స్ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనము బాయిల్డ్ ఎగ్స్ని దీనిలో ఒకసారి ఇట్లా ఫ్రై చేసుకోవాలి.
చికెన్తో పాటు ఫ్రై చేస్తే మొత్తం స్మాష్ అయిపోతుంది ఎగ్ ఇందులోన, అందుకనేసి జస్ట్ ఇట్లా ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకుందాం.
ఎందుకంటే చికెన్తో పాటు ఫ్రై చేసినప్పుడు ఈ ఎగ్ లేయర్ ఉంటుంది కదా, అది ఫ్రై అవ్వదు, విరిగిపోతుంది. సో అందుకనేసి ఇప్పుడే కొంచెం ఫ్రై చేసేసుకుంటే లాస్ట్లో ఎగ్స్ వేసేసుకోవచ్చు. దానికోసం ఇప్పుడు ఇట్లా ఎగ్స్ వేసేసి ఫ్రై చేసేసుకొని ఇంకా తీసేసుకుందాం. ఇంక ఇప్పుడు చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసుకున్నాక కొత్తిమీర, కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటే ఆ ఫ్లేవర్స్ అంతా చికెన్కి పట్టి టేస్ట్ అసలు డబుల్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఈసారి ఇలా ట్రై చేయండి నేను చెప్పినట్టు. ఇందాక నేను కొత్తిమీర చూపించాను కదా, అందులో 75% వేసేసాను, ఇంకాస్త పెట్టుకున్నాను గార్నిష్ చేసుకోవడానికి లాస్ట్కి. ఇలా కరివేపాకు కొత్తిమీర వేసేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. నేను మిక్స్ చేసేసి ఇట్లా లిడ్ పెట్టాను. ఇందులోకి వాటర్ వేయాల్సిన అవసరం లేదు, వితౌట్ వాటర్ చేస్తున్నాను నేను.
చూసారా చికెన్లో వాటర్ ఇదంతా,
చికెన్లో ఉంది కదా, ఆ వాటర్తోనే చికెన్ మొత్తం ఉడికిపోతుంది. సిమ్లో పెట్టుకొని దీనిపైన లిడ్ పెట్టుకొని అప్పుడప్పుడు కదుపుతా ఇట్లా ఉడికించుకోవాలి.
చికెన్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేదాకా మనం సిమ్.
చూడండి, 15 మినిట్స్ తర్వాత ఇట్లా చికెన్ మొత్తం ఉడికిపోయి దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు కారం వేసుకోవాలి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి నేను 2.5 స్పూన్ వేసాను. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి.
అలానే కొంచెం గరం మసాలా, కొంచెం మిరియాల పొడి వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. అలా ఈ మసాలాలు కొంచెం ఉడికే వరకు ఒక 2-3 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఎగ్స్ని ఆనియన్స్ ఫ్రై అయినప్పుడు ఇట్లా ఫ్రై చేసుకొని తీసుకున్నాం కదా, లాస్ట్లో అవి వేసి ఒక జస్ట్ 2 మినిట్స్ ఉంచేసామంటే ఇంకా మన చికెన్ ఎగ్ ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందాక కొంచెం కొత్తిమీర మిగిల్చుకున్నాం కదా గార్నిష్ చేసుకోవడానికి, అది దీనిపైన వేసేసి ఇంకొకసారి కలిపేసుకొని లెమన్ తీసుకున్నాం కదా, ఆ లెమన్ ఇందులోకి స్క్వీజ్ చేసేసి ఇంకా దించేసి తినేయడమే అంతే. చికెన్ ఎగ్ ఫ్రై రెడీ. ఇంకా నేనైతే రైస్ పెట్టుకొని తినేస్తున్నాను. మీకు ఇందాక చెప్పాను కదా డీప్ ఫ్రై అయినా మనకి రైస్లో కలిపేంత గ్రేవీ వస్తుంది అనేసి. చూడండి మీకు కలిపి చూపిస్తాను నేను. చాలా బాగుంటుంది ఇది, టేస్ట్ బాగుంటుంది, అలాగే మనకి గ్రేవీ కూడా ఉంటుంది రైస్లో తినడానికి. ట్రై అయితే పక్కా చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒక పీస్తోని ఇంత రైస్లోకి వచ్చింది కలిపితే.